యాంకర్ అనసూయ సాక్షి ఛానల్లో న్యూస్ రీడర్గా తన కెరియర్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత బుల్లితెరపై యాంకర్గా ముఖ్యంగా జబర్దస్త్ అనే షోతో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకొని రంగస్థలంలో రంగమాతగా వెండితెర ప్రేక్షకుల్ని కూడా అలరించింది. అటు బుల్లితెర ఇటు వెండితెర అని తేడా లేకుండా ఫుల్గా బిజీ బిజీగా కెరియర్ని గడిపేస్తూ ఉంది. ప్రస్తుతం స్టార్మాలోని ఓ షోకి యాంకర్గా, ప్రస్తుతం స్టార్మాలోని ఓ షోకి జడ్జిగా, అలాగే మూవీస్లో కూడా బిజీగా ఉంటున్న అనసూయకి తన భర్త సుశాంక్ భరద్వాజ్ కెరియర్కి చాలా సపోర్ట్నిస్తాడు. ఇక ఫ్యామిలీ సపోర్ట్తో కెరియర్లో దూసుకుపోతున్న అనసూయ ఈరోజు ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. రీసెంట్గానే అనసూయ తన కొత్త ఇంటి గృహప్రవేశం చేసింది. తన డ్రీమ్ హౌస్ని కట్టుకున్నందుకు సంతోషంగా ఉంది అంటూ ఆ ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన పూజా ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తన హ్యాపీనెస్ని ఫ్యాన్స్తో పంచుకుంది. ఆ సీతారామాంజనేయ స్వామి కృపతో, మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతో మా జీవితంలో మరో అధ్యాయం మొదలైంది. ఇది నా కొత్త ఇల్లు, నా కొత్త ఇంటి పేరు శ్రీరామ సంజీవని అంటూ welcome to Bharadwaj house అనే క్యాప్షన్తో ఈ పిక్స్ని షేర్ చేయగానే పెద్ద ఎత్తున అనసూయకి కంగ్రాట్స్ అందించేస్తున్నారు అభిమానులంతా. మీరు ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.